ఎల్లవేళలా నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో సమస్యలు మన జీవితంలో వస్తూ ఉంటాయి. వాటిని చూసి నువ్వెప్పుడు కుంగిపోకూడదు. అయ్యా, ఆరోగ్యం ఇచ్చినందుకు నీకు స్తోత్రం, ఆరోగ్యం తీసుకున్నందుకు కూడా నీకు స్తోత్రం అని చెప్పగలిగానంట. నువ్వంట ఎల్లవేళలా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ఏం జరిగిందో డెబ్బై ఐదో కీర్తన ఒకటో వచనం ఉన్నది. ఒకళ్ళ బిగ్గరగా చదవండమ్మా. డెబ్బై ఐదవ కీర్తన ఒకటో వచనం ఉన్నది. ఎల్లవేళలా నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే, దేవా
దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము,
నీవు సమీపముగానున్నావని
నీవు సమీపముగానున్నావని
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అక్కడ ఒక మాట ఉంటుంది ఏంటంటే, ఇశ్రాయేలు యొక్క స్తుతులపై ఆయన ఆసీనుడై ఉన్నాడు. ఎవరి స్తుతులపై అంట? యేసు ప్రభు వారు ఎక్కడుంటారమ్మా? అమ్మ ఎక్కడుంటారు యేసు ప్రభు? యాక్చువల్ చెప్పండి అంటే కట్టు చెప్తారు, పరలోకంలో ఉంటాను నేను. ఇప్పుడు ఆయన చెబుతున్నా, ఇశ్రాయేలు యొక్క స్తుతులపై ఆసీనుడై ఉన్నాడు. నేనంటాను, ఈ రాత్రి ఈ సమయమందు నువ్వు ఏ బాధతో ఉన్నా ఎక్కడైతే నువ్వు స్తుతి చెల్లిస్తావో అక్కడే నా దేవుడు ఉంటాడు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. ఎక్కడైతే నీ స్తుతి యాగం చేస్తావో, ఎక్కడైతే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావో అక్కడ నా దేవుడు సమీపంగా ఉంటాడు. డెబ్బై ఐదో కీర్తన మళ్ళీ ఒకసారి చదవమ్మా.
దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము,
నీవు సమీపముగానున్నావని
నీవు సమీపముగా నున్నావని
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. దేవునికి స్తోత్రాలు. ఎవరైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారో వారు దేవునికి వారు దేవునికి దగ్గరగా ఉంటారు. దేవుడు వారికి దగ్గరగా ఉంటారు. దేవుడు నీకు ఎక్కడున్నాడు ఇప్పుడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఎక్కడున్నట్టు? దేవుడు నీ ప్రక్కనే ఉన్నట్లండి, నీ పక్కనే కూర్చున్నట్లు అంటాడు. అందుకనే దశలేని రాజు ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రతి విషయమందు, కీడుకే కాదు మేలుకైనా కీడుకైనా సరే ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అట్టిగా మనం ఉండాలి. ఎందుకంటే ఆయన ప్రేమ మనల్ని కప్పించుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎప్పుడు కృతజ్ఞత మర్చిపోకూడదు. ఈ లోకంలో ఎవరైనా సహాయం చేయి ఎంతగానో మర్చిపోతాం. నేను అంటాను, ఈ రాత్రి మనం ఇక్కడ కూర్చున్నామంటే, సజీవంగా ఉన్నామంటే దేవుడు దేవుని కృప. దేవుని స్తోత్రం చెప్పండి. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను
పో పో పోరా పోరా. పోరా, ఏం కాదు పో.
సమయోచితమైన నీ కృపయే నన్ను, సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపలో దాచి కాపాడెను. నీ ప్రేమే నన్ను ఆదరించేను, వాళ్ళు నీ ప్రేమే నన్ను ఆదరించేను. బల సూచకమైన మందసమునాకై, బల సూచకమైన మందసమునైకై సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సంఘక్షేమమే నా ప్రాణమాయనా, సంఘక్షేమమే నా ప్రాణమాయనా. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. దేవునికి స్తోత్రం.